నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు, వారాహి పీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ వామన శర్మ గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, అందరూ నార్మల్గా ఇంట్లో డైలీ నిత్య పూజ చేస్తూనే ఉంటారు. అసలు అది ఎలా చేయాలి? అది చేసేటప్పుడు ఏ ఏ నియమాలు పాటించాలి?
నిత్య పూజా విధానం అంటే ఏమిటంటే, ఇప్పుడు శివారాధన తీసుకుంటాం. ఇంట్లో చాలామంది లింగాలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది సొంత శాస్త్ర ప్రమాణంలో లింగం పెట్టుకోకూడదు అంటారు కదా.
అవును.
ఉదాహరణకి శివారాధనే చూసుకుంటాం. శివారాధన ఎప్పుడు చేస్తారు? ఉదయం 5 గంటలకి ప్రారంభిస్తారు. లేదంటే సూర్యోదయం తర్వాతనైనా 6 గంటల నుంచైనా ప్రారంభిస్తారు. దీనికి నియమం ఏమిటి అంటే, ఎప్పుడైతే ఒక నిత్య పూజ చేస్తాము అంటే ముందుగా మనం గృహాన్ని శుభ్రపరచుకోవాలి. మన కాలకృత్యములు అన్నీ నెరవేరిన తర్వాత స్నానానికి ముందుగా గృహాన్ని శుభ్రపరచుకొని ఇంట్లో ఎటువంటి అంట్లు ఉంటాయి, రాత్రిపూట తినే పదార్థాలను అవన్నీ పక్కన పెట్టేసి గృహంలో తడిగుడ్డ పెట్టుకొని ద్వారానికి పసుపు రాసి ముగ్గు పెట్టుకొని మనం శుభ్రపరచుకుంటాం.
అవును.
ఇంట్లో పరుచుకున్న తర్వాత స్వామివారికి కావలసిన ద్రవ్యాలు తీసుకొని ఆగమశాస్త్రం, వైదిక శాస్త్ర ప్రమాణంలో కొన్ని ఉంటాయి. వైదికంలో చూసుకుంటే నమ్మకం చమకం వాళ్ళకి వచ్చిన చదువుకొని స్వామివారికి అభిషేకం ఆరాధన చేసుకుంటారు. ఈ విధానం ఎలా అంటే, కొంతమంది దీపాలు కూడా 3 పెడతారు, 2 పెడతారు, ఒక దీనిలోనే 2 వెలిగిస్తారు, ఒకరు 10 పెట్టేస్తుంటారు. అక్కడ శాస్త్ర ప్రమాణం ఏం చెప్తుంది? నిత్య పూజా విధానంలో సాధ్యం త్రిభక్త సంయుక్తం వన్యనాయోజితం ప్రియం. సాధ్యం త్రిభక్తి అంటే 3 ఒత్తులు వెలిగించండి. ఒక దీపం 3 ఒత్తులు అంటే 2 దీపాల్లో 3 ఒత్తులు వెలిగించండి. త్రిభక్తి సంయుక్తం, సంయుక్తం అంటే కలపాలి, కలిపి వెలిగించేదే దీపం.
ఓకే.
రెండోది, కావలసిన ద్రవ్యాలను తీసుకొని అష్టోత్తరం ఖచ్చితంగా చేయాలి. అష్టోత్తరం అయిన తర్వాత స్వామివారికి ఖచ్చితంగా నివేదన చేయాలి. లింగం కానీ విగ్రహాలు ఉండే గృహాల్లో ఖచ్చితంగా నిత్యం అన్నభోగాలు చేయాలి. నిత్యం నైవేద్యం లేనిది అది శక్తి రాదు ఆ విగ్రహంలోకి. రోజు రోజుకి మనకి ఎఫెక్ట్ పడుతుంటుంది.
ఎప్పుడైతే మనం ధర్మబద్ధంగా మనసావాచ కర్మణ నిత్యారాధన చేస్తామో ఆ గృహంలో ఆ అమ్మవారు ఉంటారు, ఆ స్వామివారు ఉంటారు. ఏదో దీపం పెట్టాము, దండం పెట్టేసాము అంటే దాని యొక్క ఫలితం ఏమీ అంతగా మనకు ఉండదు. ఇప్పుడు ఒక వ్యవసాయం చేసామంటే ఒడ్లు వెళ్ళి వేసేస్తే మొలకలు వచ్చేసి అయిపోతుందా
లేదు, అయిపోదు.
కదా, ధాన్యం రావు కదా.
రావు.
కాబట్టి ఎలాగా ఆ వ్యవసాయానికి కావలసిన పదార్థాలు, దానికి కావలసిన ఎరువులు, దానికి కావలసిన ప్రక్రియ అంతా చేసి ఆ వ్యక్తి కష్టపడితేనే చేతికి పంట వస్తుంది. అలాగే మనలో ఉండే నిత్యారాధన చేయాలి అంటే, గృహంలో నిత్యారాధన చేయాలంటే మనస్ఫూర్తిగా కూర్చొని ఒక 10 నిమిషాలు జపం చేయాలి. అష్టోత్తరాలు, సహస్రాలు, లేకపోతే నామాలు, వాళ్ళకి వచ్చింది మంత్రాలే రావక్కర్లేదు. కూర్చొని ఒక 10 నిమిషాలు నమశివ అనొచ్చు, నమో నారాయణాయ అనొచ్చు, లేకపోతే శ్రీమాత్రే నమః అనొచ్చు. అంతగా రాకపోతే మనసే మార్గం భగవంతుడా, మానస పూజ అంటారు దాన్నే. మనసు పెట్టి భగవంతుడు అని 2 నిమిషాలు కళ్ళు మూసుకొని ఆ భగవంతుడు మన దగ్గరే ఉన్నాడని మనం ఆరాధిస్తే చాలు, దాని ఫలితం ఉంటుంది. నిత్య పూజకి ప్రక్రియ అంటే ఏమిటి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చేసుకుంటారు,
అంటే డైలీ చేసేవాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేసే చేయాలా గురుగారు?
అదేం లేదు. అలా చూసుకుంటే ఎన్నెన్నో ఉన్నాయి. ఒక దేవతార్చన చేయడానికి ఎన్నెన్నో నియమాలు ఉన్నాయి. ప్రతిరోజు అంటే భర్త ఖచ్చితంగా యజమాని తలస్నానం చేయాలి ప్రతిరోజు కూడా. స్త్రీలు ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లేదు, అంటే వారానికి 2-3 సార్లు చేయాలి.
ఓకే.
ఎందుకంటే స్త్రీ శక్తి స్వరూపిణి, ఆవిడ పవిత్రం కదా. సృష్టి అంతటికి ఎవరు? స్త్రీయే మూలం, అవునా?
అవును.
అమ్మల గన్నమ్మ ముగ్గురమ్మల మూల కుటుంబం చాలా పెద్దమ్మ, ఆవిడ లేనిదే ఏదీ లేదు
అవును.
కదా. జగత్తంతటినీ కాపాడేదే స్త్రీ, సృష్టించేదే స్త్రీ. అంటే యజమాని ఎందుకు స్నానం చేయాలంటే వీళ్ళ ద్వారా ఉండే పుణ్యం భార్యకి వెళ్తుంది. సర్వకర్మ పాపేనః, సర్వకర్మలు ఏదైతే అంటే పొద్దున్న లేచి నుంచి రాత్రి నిద్రించే వరకు కూడా ఏదో ఎక్కడికి వెళ్తాం, ఏదో చేస్తుంటాం, అబద్ధమో మంచో చెడో అన్నీ చూసుకొని వస్తుంటాం. కాబట్టి ఖచ్చితంగా తల స్నానం భర్త చేయాలి, యజమాని చేయాలి, మగవాళ్ళు కూడా చేయాలి.
ఒక సందేహం గురుగారు, మనం ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు మగవారు ముట్టిస్తే మంచిదంటారా, లేదంటే ఆడవాళ్ళు వెలిగిస్తే మంచిదంటారా?
అదే వివాహ సమయంలో మీరు అడిగిన ప్రశ్న ఏమిటంటే, యజమాని చేసేదే భార్య పిల్లలకు వెళుతుంది. మీ తండ్రి గారు కష్టపడితే కదా మీరు వచ్చి తింటారు, అంతేనా?
అవును. అవును.
మీ తండ్రి గారు ఇల్లు కడితే కదా మీరు ఉంటున్నారు. అంటే ఆయన నుంచి మీరు ఫలితం పొందుతున్నారా లేదా?
పొందుతున్నాం ఖచ్చితంగా.
కదా. మీ తండ్రి గారు మీ తల్లి గారు ఉంటే కదా సంసార భాగ్యం అనేది నడుస్తున్నది. మీరెవరమ్మాయి, మీ నాన్నగారి పేరేమిటి అంటే నేను పలానా వ్యక్తిని చెప్పుకుంటున్నారు కదా. ఇటు నుండి ఎలాగైతే యజమాని పేరు మనం చెప్తున్నామో, ఆ యజమాని ఎప్పుడైతే ధర్మబద్ధమైన దానం, ధర్మము, దీపారాధన చేస్తే భార్యా పిల్లలకి ఆ ఫలితం వెళ్తుంది.
ఓకే. ఇంకా దీపారాధన చేసేటప్పుడు అంటే దేవుళ్ళ సైడ్ మనం దీపం పెడితే మంచిదంటారా? లేదంటే మన సైడ్ పెట్టుకుంటే మంచిదంటారా?
దీపారాధన చేసేటప్పుడు ఏమిటంటే అన్ని గృహాల్లో కూడా తూర్పుగే ఉంటాయి.
హ్మ్.
కొన్ని కొన్ని ఏదో వాస్తురీత్యా అమ్మవారి దేవతార్చన విధానం వేరేగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీపారాధన చేసేటప్పుడు ఆ కాంతి అనేది తూర్పుకే ఉండాలి, తూర్పుకే వెలిగించాలి.
ఓకే.
అది
ఒకవేళ పటాలు మనం పశ్చిమం సైడ్ పెట్టుకున్నప్పుడు గురుగారు?
దేవుడి ఫోటోలు పశ్చిమం సైడ్కి పెట్టుకునేటప్పుడు తూర్పు భాగంలోనే వెలిగిస్తాం,
హ్మ్. ఓకే. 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 ఎటు ఉన్నా కూడా మనం తూర్పు వైపే వెలిగించాలి.
వెలిగించాలి.
ఓకే గురుగారు.